నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఆండాల్ దివ్య తిరువడిహలే శరణం. నిన్నటి పాసురంలో అమ్మ అనన్యగతిత్వం అంటే ఏంటో మనకి చెప్పి, భగవంతుడే మనకు దిక్కు, ఆయన్ని మనం ఖచ్చితంగా ఆయన యొక్క అనుగ్రహాన్ని మనం అందరం కూడా పొందాలి అని చెప్పి, అదిగోండి మనం నిన్నటి పాసురం వరకు చెప్పుకున్నాం కదా, మేమందరం కూడా నిన్ను పొందడానికి మేము వచ్చామని చెప్పి స్వామి వాకిట ఉండి ఆ స్వామివారు మెల్లమెల్లగా కనులు విప్పుతుంటే మమ్మల్ని దర్శించాలి, మమ్మల్ని చూడాలి, మా మా యొక్క కృపాకటాక్షాలు మా మీద పడాలి అని చెప్పి అమ్మ నిన్నటి వరకు నమస్కారం చేస్తుంది, నిన్నటి వరకు కీర్తిస్తుంది. అయితే ఈరోజు శ్రీకృష్ణ పరమాత్మ అదిగోండి కారణభూతురాలైనటువంటి నీలాదేవితో కూడి నిన్న నీలాదేవి కూడా ఈ గోష్ఠి బృందంలో మనకి ఆ గోష్ఠిలో కలిసింది కదా. కలిసి నేను మీ మీకు ఆ స్వామి అనుగ్రహాన్ని ఇప్పిస్తాను మాటిచ్చి వచ్చి తాను ఉండి ఆ కృష్ణ పరమాత్మను కీర్తి కీర్తించింది వీళ్ళతో పాటు. అట్లాగా అదిగోండి నీలాదేవితో కూడి నన్ను ఆశ్రయించడానికి, అదిగోండి నా యొక్క పాదాలను సేవించుకోవడానికి వీళ్ళందరూ భక్తులు అందరూ కూడా మహాభాగవతోత్తములు గోపికలు వీళ్ళందరూ వచ్చారు కదా. అయ్యో నేనేంటి పడుకున్నా లోపల అని చెప్పి స్వామి మనస్సు ఒక్కసారి బాధపడిందనమాట. ఎలాగా అదిగోండి ఎలాగైతే శ్రీరామాయణంలో రామచంద్రుడు అరణ్యానికి వెళ్ళినప్పుడు ఈ రాముడిని శ్రీరాముడిని సేవించడానికి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఋషులు మునులు వీళ్ళని చూడడానికి రామచంద్ర స్వామిని కలుద్దామని వచ్చారనమాట. అప్పుడు రాముడు బాధపడతాడు. అయ్యో హ్రిరేషా హి మమాతులా యదిదృశై అహం విప్రై ఉపస్థేయో రూపస్థిత. అయ్యో నాకు ఎంత సిగ్గు కలిగిస్తుంది, ఇటువంటి తపశ్శాలులు మునివరులు యో ఋషులు వీళ్ళందరూ కూడా మంచి తప తపస్సు చేసుకుని ఉండేటువంటి వాళ్ళు, నేనే వాళ్ళ దగ్గరకు వాళ్ళ చెంతకు వెళ్ళాలి కదా, వాళ్ళు నన్ను చూడడం వచ్చారేంటి అని చెప్పి రాముడు ఎంతో బాధపడ్డాడనమాట. వీళ్ళందరూ వెళ్ళినప్పుడు ఆనందం కలిగింది, కానీ అయ్యో వీళ్ళు వచ్చారు, వాళ్ళని పెద్దవాళ్ళని వాళ్ళ భాగవతోత్తముల్ని మేము బాధ పెట్టామేమో అని చెప్పి అంత బాధపడ్డాడు. అట్లాగా శ్రీకృష్ణుడు కూడా ఈ గోపికలందరూ కూడా రోజు వచ్చి గత గత నాలుగు రోజుల నుంచి నందగోప భవనం దగ్గర ఆ స్వామి స్వామివారి యొక్క ఆ రూమ్ దగ్గర బయట నిల్చుండి, అయ్యా నేను మిమ్మల్ని పాడుతున్నాం, మీ పాదాలు మేము చూస్తాం, నిన్ను మేము కీర్తిస్తాం అనుకుంటూ కీర్తిస్తున్నారు కదా.
ఇలాగా నాన్ను చూడ్డానికి భాగవతోత్తములు వచ్చారు, గోపికలు వచ్చారు అని ఆ శ్రీకృష్ణుడు కొంచెం ఆ యొక్క బాధపడ్డారనమాట. అయితే ఆ స్వామి ఈరోజు నిద్ర నుండి లేచి బయటకు వచ్చి వీరందరూ ఏర్పాటు చేసినటువంటి సింహాస సింహాసనాన్ని అధిష్ఠించి కూర్చుంటాడనమాట. వీరి యొక్క సేవల్ని తీసుకుంటాడు ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ. అయితే నువ్వు ఎలా లేవాలి, నువ్వు నిద్ర నుండి లేవాలి కదా, అది ఎలా లేవాలో మేమే చెప్తాము స్వామి అని చెప్పి ఈ రోజుటి పాసురాన్ని అమ్మ ఈ యొక్క సంబోధిస్తుంది ఆ యొక్క కృష్ణుడికి. మారిమలై ముడంజిల్ మన్నెక్కిడందు రంగుం సీరియ సింగం. అదిగోండి, వర్షాకాలమున పర్వత గుహల్లో కదలక మెదలక పడుకున్నటువంటి నిద్రిస్తున్న సింహము లేచినట్లు లేచి రావలెన్ అని గోపికలు శ్రీకృష్ణుని కోరుకుంటున్నారు. రామాయణంలో రామచంద్రుడు సీతాదేవి యొక్క ఒడిలో పడుకున్నప్పుడు ఒక కాకి వచ్చి ఆ యొక్క వక్షస్థలమున పొడిచిందనమాట సీతా అమ్మవారికి. ఆ పొడిచినప్పుడు రక్తము స్రవించింది, కొంచెం రక్తం వచ్చి పడింది. అప్పుడు ఆ యొక్క సీతమ్మ రాముణ్ణి మేలుకొలిపింది. అప్పుడు ఇలా చెప్పింది, సమయా బోధిత శ్రీమాన్ సుఖసప్త పరంతవః, సుఖంగా నిద్రిస్తున్న శౌర్యము తగ్గనివాడు అని సీతమ్మ చెప్పిందనమాట. శౌర్యం తగ్గకుండగా సుఖంగా నిద్రిస్తున్నాడు రాముడు అని చెప్పి. అలానే ఇక్కడ కూడా సీరియ సింగం, పడుకున్నటువంటి సింహపు వలె శౌర్యము తగ్గని ఆ సింహములాగా నువ్వు నిద్ర నుండి లేచి రావాలి అని ప్రార్థించిందనమాట. అరివిత్తు తీవిడిత్తు వెయిర్ మయిర్ పొంగ, అదిగోండి తెలివి తెచ్చుకొని తీక్ష్ణముగా చూసి పరిమళం ఆ యొక్క సింహపు యొక్క జూలు మంచి పరిమళ పరిమళం వస్తుందన్నమాట. ఆ సింహానికి తగ్గట్లు పరిమళం. అలా పరిమళం గల ఆ యొక్క వెంట్రుకల్ని ఒక్కసారి దులుపుకొని చక్కగా జూలుని విరిచి సింహపు లేచినట్లు నీవు లేవవలెన్ కృష్ణ అని అమ్మ కోరుతుంది. ఎలాగా పర్వత గుహలు పెద్ద పెద్ద గుహలు ఉంటాయి, దాంట్లో ఎక్కడో ఒక దగ్గర సింహం ఉంది అంటే దాదాపుగా కొన్ని కిలోమీటర్ల వరకు తన యొక్క గర్జన మనకి వినబడుతూ ఉంటుంది. అలాగా ఆ వర్షాకాలములో ఆ జల్లు పడుతున్నటువంటి ఆ అరణ్యంలో ఆ గుహలో ఆ సింహానికి నిద్ర పట్టకుండా అటు ఇటు దొర్లుకుంటూ ఒక్కసారి లేచి ఒక్కసారి తన యొక్క జూలుని ఒక్కసారి దులిపి నువ్వు బయటకు రా అని కీర్తిస్తుంది. ఎప్పాడుం పేరుందుదరి మూరిని మిరుందు, ఆ సింహపు అన్ని వైపులకు కూడా దొర్లి, ఒక్కసారి సింహం లేచిన వెంటనే ఎలా దొర్లుతుంది, అటు ఇటు ఇటు అటు దొర్లి ఒక్కసారి తన ఒళ్ళుని విరుచుకొని, ఎలాగైతే సింహము బయటకు వచ్చేప్పుడు ముందుకు ఒకసారి వెనక్కి ఒకసారి తన శరీరాన్ని సాంధిస్తుందో అలా మీరు కూడా ఒక్కసారి అటు ఇటు దొర్లి ఆ యొక్క ఒళ్ళుని విరుచుకొని బయటకు రావాలి అని గోపికలు చక్కగా ఆ సింహపు వర్ణనాన్ని ఇక్కడ కీర్తిస్తున్నారు, వర్ణాన్ని చెబుతున్నారు. నువ్వు కూడా నువ్వు బయటకు రా, బయటకు వచ్చేటప్పుడు ఒళ్ళొక్కసారి సింహపులాగా విరుచుకో, విరుచుకొని బయటకు రా కృష్ణ. మూరి నిమిరిందు మురంగి పురప్పట్టు పోదరుమా పోలే గర్జించి ఆ సింహపు బయటకు వచ్చినట్లు నువ్వు కూడా శయనాగారం నుండి బయటకు రావాలి అని ప్రార్థిస్తున్నారు గోపికలంతా. ఒక్కసారి అని గర్జించు స్వామి, గర్జించి చక్కగా బయటకు రా ఆ సింహపులాగా అని చెప్పి, నీ పూవై పూవన్న అతసి పుష్పం వంటి వర్ణం కలిగిన ఓ స్వామి బయటకు కదలిరా. అతసి పుష్పం తెలుసు కదా, అప్పుడప్పుడు మన వాళ్ళు తెచ్చిస్తారనమాట. నీలం నీలం కలర్లో ఉంటుంది, కొంచెం నీలము థిక్ లావెండర్, ఆ రెండు మిక్స్డ్ చేస్తే ఒక వర్ణం వస్తుంది. నీలం ఒక రకంగా చెప్పాలంటే నీలం నీలవర్ణం, బాగా వంకాయ, బాగా థిక్ వంకాయ కలర్ అనమాట. ఆ యొక్క అతసి పుష్ప వర్ణము కలిగిన ఓ స్వామి బయటకు రా. ఉన్ కోయిల్ నిన్నింగనే పోందరలి, నీ భగవంతుడి నుండి ఇక్కడికి సింహాసనం వరకు వేంచేసి మమ్ములను అనుగ్రహించు. కోపుడియ సీరియ సింహాసనెత్తిరిందు, విలక్షణంగా అంటే విశిష్టంగా ఉన్న సింహాసనంపై కూర్చుని నీకు సేవ చేసుకునేటువంటి భాగ్యం మా మాకు కృప చేయి స్వామి. యాం బంధ కార్యమారాయందరుల్, మేము వచ్చిన పనిని పరిశీలించి మమ్మల్ని కృపా చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము ఆమె ఆ యొక్క స్వామికి చెప్పింది. అలా ఆ స్వామి సింహపు మాదిరి నిద్ర నుండి లేచి ఆ అంటే విశిష్టంగా ఉన్న సింహాసనంపై కూర్చుని నీకు సేవ చేసుకునేటువంటి భాగ్యం మా మాకు కృప చేయి స్వామి. యాం బంధ కార్యమారాయందరుల్, మేము వచ్చిన పనిని పరిశీలించి మమ్మల్ని కృపా చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము ఆమె ఆ యొక్క స్వామికి చెప్పింది. అలా ఆ స్వామి సింహపు మాదిరి నిద్ర నుండి లేచి ఆ శయనాగారం నుండి బయటకు వచ్చి ఆ వీరు ఇచ్చినటువంటి సింహాసనాన్ని, ఆ సింహాసనం ఎలాగుంది, మృదువుగా మెత్తగా వజ్రవైడూర్య గోమేధిక పుష్యరాగాలతోని మంచిగా మెరుస్తూ, వీళ్ళకి ఏ వర్ణంలో కావాలంటే, వర్ణం అంటే రంగు, ఏ రంగులో కావాలంటే ఆ రంగులో ఉండి వీరు భక్తితో ప్రేమతో కూడి ఏర్పాటు చేసినటువంటి సింహాసనం. ఆ సింహాసనాన్ని నువ్వు అధిష్ఠించి అదిగోండి ఈరోజు మాకు నీ అనుగ్రహాన్ని అందించు తల్లి, అందించు స్వామి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి గోపికలందరూ కూడా ఈ యొక్క ఇరవై మూడవ పాసురాన్ని చక్కగా పాడారు. రేపటి రోజు.